మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
టాలీవుడ్ నటి డింపుల్ హయాతీ ఆమె భర్త విక్టర్ డేవిడ్పై పనిమనిషి వేధింపుల కేసు నమోదు కావడంతో వార్తల్లో నిలిచారు. ఈ ఘటనతో పాటు డింపుల్ తన పేరు వెనుక హయాతీ చేర్చుకోవడానికి గల న్యూమరాలజీ కారణాలు, ఆమె కెరీర్లోని ఇతర వివాదాల గురించి కథనంలో తెలుసుకుందాం. టాలీవుడ్ నటి డింపుల్ హయాతీ ఆమె భర్త విక్టర్ డేవిడ్పై హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. వారి ఇంట్లో పనిచేసే పనిమనిషి ఈ జంట తనపై దాడి చేయడంతోపాటు వేధించారని, హింసించారని ఆరోపించడం గమనార్హం. ఒడిశాకు చెందిన ప్రియాంక బిబర్ అనే పనిమనిషి ఫిర్యాదు మేరకు ఫిల్మ్నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. షేక్పేటలోని ఆ జంట ఇంట్లో ఉన్నప్పుడు డింపుల్ విక్టర్ తనను మాటలతో దూషించారని, అవమానించారని, సరైన ఆహారం కూడా ఇవ్వకుండా ఆకలితో ఉంచారని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో జన్మించిన డింపుల్ హయాతీ ప్రధానంగా తెలుగు, తమిళ సినిమాల్లో నటించింది. ఈ నటి న్యూమరాలజీ కారణాల వల్ల తన అసలు పేరు డింపుల్కి తోడు హయాతీని తన ఇంటి పేరుగా చేర్చుకుంది. డింపుల్ రెండువేల పదిహేడులో సుమారు పంతొమ్మిదేళ్ల వయస్సులో గల్ఫ్ అనే తెలుగు సినిమాతో అరంగేట్రం చేసింది. ఆ తరువాత యూరేకా, దేవి రెండు వంటి చిత్రాలలో నటించింది. అలాగే గద్దలకొండ గణేష్ సినిమాలో జరా జరా అనే హిట్ ఐటెం నంబర్లో ఆడిపాడింది. అయితే ఆమె కెరీర్ వివాదాలు కొత్త కాదు. రెండువేల ఇరవై మూడులో ఆమె తన భర్త విక్టర్ డేవిడ్తో కలిసి హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఒక ఐపీఎస్ అధికారి కారును డ్యామేజ్ చేశారనే ఆరోపణలతో మరో వివాదంలో చిక్కుకుంది. రిపోర్టుల ప్రకారం విక్టర్ డేవిడ్ అనుకోకుండా ఆ వాహనాన్ని ఢీకొట్టగా, తరువాత ఘర్షణ జరిగినప్పుడు డింపుల్ ఆ కారును కాలితో తన్నినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో పోలీసులకు ఫిర్యాదు అందింది. తాజా వేధింపుల కేసు ఏమిటి? డింపుల్ ఇంట్లో సెప్టెంబర్ ఇరవై రెండున పనిలో చేరినప్పటినుంచే వేధింపులు మొదలయ్యాయని, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఘర్షణ తారస్థాయికి చేరిందని పనిమనిషి ఆరోపించింది. నీ బతుకు మా చెప్పులకన్నా తక్కువ అంటూ దంపతులు తనను అవమానించారని, పనులు అప్పగించేటప్పుడు అసభ్యకరమైన భాషను ఉపయోగించారని బాధితురాలు ఆరోపించినట్లు టైమ్స్ ఆఫ్ ఇండియా తెలిపింది. ఆ దంపతులు పనిమనిషిని, ఆమె కుటుంబాన్ని కూడా దారుణంగా దూషించారని ఫిర్యాదులో ఉంది. వారి దురుసు ప్రవర్తనను రికార్డ్ చేయడానికి ప్రియాంక తన మొబైల్ ఫోన్ను కెమెరా మోడ్లోకి మార్చిందని ఎఫ్ఐఆర్ చెబుతోంది. ఆ సంఘటనను రికార్డ్ చేయడానికి ప్రియాంక ప్రయత్నించినప్పుడు విక్టర్ డేవిడ్ తన ఫోన్ను పగులగొట్టాడని ఆమె ఆరోపించింది. ఈ కేసుపై డింపుల్ హయాతీ లేదా ఆమె భర్త విక్టర్ డేవిడ్ నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. పనిమనిషి వేధింపుల కేసు డింపుల్ హయాతీని మరో వివాదంలోకి నెట్టింది. ఆమె పేరు వెనుక ఉన్న న్యూమరాలజీ రహస్యం ఆసక్తిని రేపగాయి. తాజా కేసుపై ఆమె స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి.